బీసీకాలనీ బావి సమస్యపై చర్యలు త్వరితం. మండల స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే. చపర గ్రామంలోని బీసీకాలనీ బావి సమస్యపై ఎమ్మెల్యేఆదేశాల మేరకు meliaputti మండల ఎంపీడీఓ పండా తన సిబ్బందితో కలిసి బావిని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పంచాయతీ కార్యదర్శికి వెంటనే పరిశీలన జరిపి బావి పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. గ్రామ ప్రజల సమస్యను గుర్తించిన ఎమ్మెల్యే మండల స్థాయి అధికారులకు తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించినట్లు ఎంపీడీఓ తెలిపారు. ఎంపీడీఓ పండా మాట్లాడుతూ బీసీకాలనీ బావి సమస్యను పరిష్కరించేందుకు తగిన చర్యలు వెంటనే తీసుకుంటాం. ప్రజలకు ఇబ్బంది లేకుండా పనులు వేగంగా పూర్తి చేస్తాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. గ్రామస్తులు ఎమ్మెల్యే గారికి, మండల అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.